మరి గ్రంథాలయాలు చాలా ప్రాముఖ్య పాత్ర ప్రోత్సహిస్తూ ఉన్నాయి కాబట్టి మనకు ఇప్పటికైనా పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే ప్రతి ఒక్క పుస్తకంని మనం ఉంచాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ నూతన కమిటీ ఏదైతే ఉందో డైరెక్టర్లు కావడానికి, చైర్మన్లు కావడానికి మీకు ఒక అవకాశం లభించింది. అవకాశం అనేది ఒక బాధ్యతతో కూడుకున్నది ఉంటుంది. ఆ బాధ్యత మనము విద్యార్థులకే కాకుండా గ్రంథాల పాఠకులకు అందరూ కూడా అందుబాటులో ఉండి దినదినం ఎన్నో మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇప్పుడే మా మిత్రులు చెప్పిండు, ఈ గ్రంథాలయం గ్రేడ్ 1 గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలయంగా మారుస్తానని చెప్పి అడగకముందే మార్చిండంటే మీరు సంతోషపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను నూతన ఇలా గ్రంథాలయ శాఖ ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బాధ్యత తీసుకోవడం, పదవి తీసుకోవడం ముఖ్యం కాదు. ఆ పదవికి మనం బాధ్యతను వన్నె తెచ్చి పెట్టాలి. మీరందరూ తెలుసు, ఒక ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయాలి, ఒక సర్పంచ్ ఏ విధంగా పనిచేయాలో ఆ విధంగా పనిచేయాలి. ఇప్పుడు ఈ గ్రంథాలయ చైర్మన్ ఏదో తీసుకున్నామా ఇంట్లో ఉన్నామా కాదు, దాంట్లో ఒక మార్కు పడాలి. మనం ఏం మార్పు తెచ్చినాం, గతంలో ఏం మార్పు ఉండే, గతంలో మీ అందరు తెలుసు, ఏదో బిల్డింగ్ ఉన్నది కానీ బిల్డింగ్లో వచ్చి కూర్చొని పోయేవాళ్ళు. కానీ అట్లా కాదు, మనం కొంత మార్పులు తీసుకురావాలి. ఇలా మన పదవికి వన్నె తేవాలి. కాబట్టి ఎక్కడైనా కూడా మీరు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ, మిత్రులు ఇప్పుడే చెప్పి, నేను కూడా పోయినసారి విద్యార్థులు నా దగ్గరకు వచ్చారు, అలా కొంచెం మీరు లైబ్రరీ అని చెప్పాలి, ఇంకో 2 గంటలు అదనంగా టైం ఇప్పించాలి, మాకు ఇబ్బంది పెడుతున్నారు, జల్దీ క్లోజ్ చేస్తున్నారు అంటే నేను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఏదైనా భోజన వసతులు ఏర్పాటు చేయాలన్నా సిద్ధంగా అని చెప్పిన, ఏదైనా మోడల్ పేపర్లు కావాలన్నా, ఏదైనా సివిల్ కాంపిటీషన్ పడుతున్న పిల్లలకు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా మనం అందరం సమాజ సేవ చేయడానికే ఈ పదవులు చేపట్టాలి. ఏదో నామూషిగా నేను ఫోటోలు దిగినా నాకు డైరెక్టర్ వచ్చింది, నాకు చైర్మన్ వచ్చిందంటే దాన్ని ఒప్పుకో. మీ బాధ్యత మీరు సక్రమంగా తీసుకోవాలి, తప్పకుండా మీరు కొంత మార్పు తీసుకురావాలి.